TS DSC వారు ఎడిట్ ఆప్షన్ ఇవ్వడం అనేది జరిగింది. సో అందులోపట మనము ఎవరైతే అవసరమైన మార్పులు చేర్పులు, చిన్న చిన్న మార్పులకు అవకాశం ఇచ్చారు. మెయిన్ ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు టెట్ రాసిన మిత్రులకు కొత్త టెట్ మార్క్స్ యాడప్ చేసుకోవచ్చు. అందులో మీరు హాల్ టికెట్ నెంబర్ ఏదైతే ఉంటుందో హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయండి. మీ కొత్తగా వచ్చిన మార్కులు ఎవరికైతే చాలామందికి ఎక్కువ వచ్చినాయని చెప్తున్నారు ఆ మార్కులను మీరు ఏదైనా కూడా ఒక టెట్టే కాదు దేనికైనా టెట్టా సీటెటా అడుగుతున్నాడు, ఆ మార్కులను మీరు మనం యాడప్ చేసుకోవచ్చు. సో దయచేసి డిస్టిక్ కొందరు ఏం చేస్తారంటే పోస్ట్ లేక స్కూల్ వచ్చినట్టు మిత్రులు వేరే డిస్టిక్లో నాన్ లోకల్ అప్లై చేస్తారు. ఇప్పుడు తర్వాత మళ్ళీ కొత్త గవర్నమెంట్ వచ్చినాక వాళ్ళ జిల్లాలో పోస్టులు వచ్చాయి మేము మార్చుకోవచ్చు అని చెప్పారు. అది కూడా ఆప్షన్ ఇచ్చారు. ఇక్కడ చూడండి, edit option applied for district, edit option for application. Very సింపుల్గా మీరు వెళ్ళండి, మీ యొక్క TS DSCకి వెళ్ళండి. అందులో వెళ్ళేసి అందులో ఇచ్చాడు, ఇక్కడ ఎడిట్ ఆప్షన్ అని ఇచ్చారు, అప్లై డిస్టిక్. ఈ రెండిట్లో ఏదైనా క్లిక్ చేయండి, ఏది అవసరమే దాన్ని క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా మీ యొక్క డీటెయిల్స్ అడుగుతుంది. ఆ డీటెయిల్స్ కనుక ఫిలప్ చేసినట్టయితే మీ టోటల్ అప్లికేషన్ ఓపెన్ అవుతుంది. అప్లికేషన్ ఓపెన్ అయిన తర్వాత ఒకవేళ టెట్ మార్క్స్ చూసుకుంటూ వెళ్ళండి, పాత అప్లికేషన్ తీసుకోండి, అన్ని డీటెయిల్స్ పెడుతుంది. చిట్ట చివరికి మన యొక్క టెట్ మార్క్స్ లాస్ట్కి ఎండ్కి పోయిన తర్వాత దయచేసి ప్రతిదీ ఏదైనా అందులో ఏం మార్చుకోవాలి అవసరం అనుకున్నప్పుడే మార్చుకోండి. అన్నిటికీ అవకాశమే లేదు, కొన్ని కొన్ని అవకాశం ఇచ్చారు, వాటిని ఏది అవకాశం ఇస్తే అది చేంజ్ చేసుకోండి. కానీ ఎంటర్ చివరికి మాత్రం టెట్ మార్క్స్ ఇచ్చాడు, టెట్టా సీటా అన్ని ఇచ్చాడు. అందులో హాల్ టికెట్ నెంబర్ ఇప్పటిది, తర్వాత మన కింద.